పట్టణంలోని సబ్ డివిజనల్ పోలీస్ కార్యాలయంలో డీఎస్పీ గీత మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా డీఎస్పీ గీత మాట్లాడుతూ, జానకిరాంపేటలో ఉన్న ప్రభుత్వ గిరిజన పాఠశాల మరియు వసతి గృహంలో 10వ తరగతి చదువుతున్న ఇద్దరు బాలికలు సోమవారం మధ్యాహ్నం నుండి కనిపించడం లేదని సాయంత్రం అధ్యాపకులు పోలీసులకు ఫిర్యాదు చేశారని తెలిపారు. వెంటనే పోలీసు బృందాలను ఏర్పాటు చేసి గాలింపు చర్యలు చేపట్టడం జరిగిందన్నారు. అర్ధరాత్రి డక్కిలి మండలం శ్రీపురంలో వారి బంధువుల ఇంటి వద్ద ఉన్నారని గుర్తించడం జరిగిందని వెల్లడించారు. బాలికలతో మాట్లాడగా మానసిక ఒత్తిడితో పాఠశాల నుండి వెళ్లిపోయామని వారు చెప్పారన్నారు. బాలికలను వారి కుటుంబ సభ్యులకు అప్పగించామని పేర్కొన్నారు. ఈ కేసును ఛాలెంజ్ గా తీసుకుని పోలీసుల బృందాలను ఏర్పాటు చేసి కొన్ని గంటల్లోనే బాలికలను గుర్తించడం జరిగిందని ఆమె వివరించారు.
తిరుపతి జిల్లా గూడూరు మండలంలోని టూ టౌన్ స్టేషన్ పరిధిలో ఏపీ ట్రైబల్ రెసిడెన్షియల్ స్కూల్లోని ఇద్దరు గర్ల్స్ స్టూడెంట్స్ స్కూల్ వదిలి, అక్కడున్న ప్రిన్సిపల్ కానీ, కేర్ టేకర్ కానీ, వార్డెన్ కానీ ఒకరికి చెప్పలేదు. ఆ స్కూల్ వదిలేసి వెళ్ళిపోయారు. అండ్ ప్రిన్సిపల్ కానీ, వార్డెన్ కానీ వాళ్ళ చుట్టుపక్కల వెతికారు. బిట్వీన్ అంటే 2:30 నుంచి 5:30 వరకు ఆ చుట్టుపక్కల వెతికితే, ఈవెన్ సీసీటీవీ కెమెరాస్ కూడా వెరిఫై చేస్తే అక్కడ ఎక్కడ దొరకలేదని చెప్పారు, ట్రేస్ అవుట్ అవ్వలేదన్నారు. సో వెంటనే గూడూరు టూ టౌన్ సిఐ గారికి, శ్రీనివాస్ గారికి అండ్ మరియు ఎస్ఐ రాజు గారికి కూడా కంప్లైంట్ ఇచ్చారు. ఇన్ఫర్మేషన్ రాగానే మా గూడూరు టూ టౌన్ సిఐ గారు ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళకి, లోకల్ వాట్సాప్ గ్రూప్స్ ఏవైతే ఉన్నాయో, ఫుడ్ డెలివరీ బాయ్స్ కానీ, ఆర్పీఎఫ్, జిఆర్పి వాళ్ళకి అండ్ ఆటో వాళ్ళకి, ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ గ్రూప్స్కి షేర్ చేయడం జరిగింది వాళ్ళ ఫోటోస్ కానీ వాళ్ళ పర్టికులర్స్. అండ్ వెను వెంటనే వాళ్ళ పేరెంట్స్ కూడా కమ్యూనికేట్ చేశారు. తర్వాత వాళ్ళ పేరెంట్స్ వచ్చాక ఈ చుట్టుపక్కల ఏమన్నా వాళ్ళ రిలేటివ్స్ ఏమైనా ఉన్నారని ఎంక్వైరీ చేశారు. చేస్తే బిట్వీన్ 11:30, 12 మధ్యలో డక్కిలి మండలంలోని శ్రీపురం విలేజ్ దగ్గర గిరిజనవాడ, అక్కడ ఒక అమ్మాయి, ఈ ఇద్దరు బాలికలను ఒక బాలిక ఒక బంధువులు వాళ్ళు అక్కడ ఉన్నారని తెలిసింది. సో వెంటనే మా సిఐ గారు అండ్ ఎస్ఐ గారు అండ్ వాళ్ళ స్టాఫ్ని కూడా తీసుకొని వెళ్ళి సురక్షితంగా తీసుకొని వచ్చారు గూడూరు మండలానికి. వచ్చిన తర్వాత అడిగి తెలుసుకున్నాం బాలికలు ఎందుకు వెళ్ళారు అని తెలుసుకుంటే హోమ్ సిక్ గా ఉందని చెప్పారు. మరియు ఎగ్జామ్స్ దగ్గరలో ఉన్నాయి కదా, 10th class exams దగ్గరలో ఉన్నాయి, సో దానివల్ల టెన్షన్ గా ఉందని చెప్పి చెప్పారు. వీళ్ళని ఫౌండ్ అవుట్ చేయడానికి మా సిఐ గారు, SI and then staff, especial women పీస్లు కూడా చాలా ఎఫర్ట్స్ చేశారు. అండ్ వీళ్ళని నైట్ అంతా ఈ ట్రైబల్ వెల్ఫేర్ రెసిడెన్షియల్ స్కూల్లోనే ఉంచారు. దానికి గార్డ్ గా మా ఉమెన్ పీస్ కూడా పెట్టాము. ఎటువంటి నెగిటివ్ రిమార్క్స్ మాకు ఎక్కడ రాలేదు. ఈ వీళ్ళని ట్రేస్ అవుట్ చేయడానికి ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా కావచ్చు, లోకల్ వాట్సాప్ గ్రూప్ అసోసియేషన్స్ కావచ్చు, చాలా చాలా హెల్ప్ చేశారు. On behalf of the stage, I would like to thank you each and every one who support me and who support the police department. ఈ విషయాలన్నీ మా ఎస్పీ గారికి వివరంగా తెలియపరిచాము. అండ్ ఎస్పీ గారి సపోర్ట్ కూడా మాకు చాలా ఉంది. And I will like say thank to my SP sir as well. వాళ్ళు పిల్లలు వచ్చాక కూడా, ఎవరైతే ట్రేస్ అవుట్ చేశామో ఆ పిల్లలు వచ్చాక కూడా నేను వాళ్ళతో మాట్లాడాను అండ్ వాళ్ళకి చిన్న కౌన్సిలింగ్ కూడా ఇచ్చాను. They felt very happy.
ఈ సమావేశంలో రెండో పట్టణ సిఐ శ్రీనివాసులు, ఎస్ఐ రాజు, సిబ్బంది పాల్గొన్నారు.